హిందువులు ఎవరైనా జీవితంలో ఒక్కసారైనా కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకోవాలనుకుంటారు. కాశీలోని శివయ్యను దర్శించుకుంటే ఎంతో పుణ్యం కలిగి పాపాలు నశిస్తాయని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. కానీ అనేక కారణాల వలన అక్కడికి వెళ్లలేరు. అయితే తెలంగాణలోని ఓ ప్రాచీన దేవాలయానికి వెళితే కాశీకి వెళ్లినంత పుణ్యం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. కొన్ని గ్రామాల్లో దేవాలయాలు చాలా ప్రసిద్ధి చెంది ఉంటాయి. కానీ వీటి గురించి కొందరికి మాత్రమే తెలుస్తుంటుంది. అయితే ఇప్పుడు అలాంటి ఒక ఆలయం తెలంగాణలో ఉంది. ఈ ఆలయానికి వెళితే కాశీకి వెళితే వచ్చేంత పుణ్యం వస్తుంది అంటారు భక్తులు. ఈ ప్రాచీన ఆలయం karimnagarలో ఉంది. ఇక ఈ దేవాలయం పేరు gowrishankar దేవాలయం. దీన్ని 1200 ఏళ్ల క్రితం కాకతీయులు నిర్మించారని అంటారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భక్తుల కోరికలు తీరుస్తూ దక్షిణ కాశీగా కొలువుదీరాడు ఆ దేవదేవుడు. తూర్పు భాగంలో సూర్యుడు, ఆగ్నేయంలో అయ్యప్పస్వామి, దక్షిణ భాగంలో వీరభద్రుడు, కాలభైరవుడు, ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి. ఇక నైరుతి భాగంలో బ్రహ్మదేవుడు కొలువై ఉన్నాడు. పశ్చిమాన సరస్వతీదేవి అమ్మవార్లు ఉండడం విశిష్టత. ఇక్కడికి పెళ్లికాని యువతీ యువకులు చక్కెరపొడితో కన్యక పశుపతి, వరపశుపతి పూజలు చేస్తే వారికి తొందరలోనే వివాహం జరుగుతుందని నమ్ముతారట. రుణగ్రస్తుల నుంచి విముక్తి కలగాలంటే కుబేర పశుపతి అభిషేకం చేస్తే మంచి జరుగుతుందట. ఆయురారోగ్యాలతో ఉండాలంటే శివునికి అభిషేకం చేసిన నీళ్లతో స్నానం చేయాలని నమ్ముతారు భక్తులు. శివరాత్రి రోజు శివుడికి శివ కళ్యాణం, అలాగే రోజూ జరిగే కైంకర్యాలు అత్యంత వైభవంగా జరుగుతాయట. ప్రతి సోమవారం ఇక్కడ వైభవంగా అభిషేకాలు జరుగుతాయట. ఇక్కడ ఉన్న గౌరీశంకరుడిని దర్శించుకుంటే కాశీకి వెళితే వచ్చే పుణ్యం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ శివాలయాన్ని పాత శివాలయం అంటారు. మహాక్షేత్రంగా విరాజిల్లుతున్న ఈ శివాలయాన్ని దర్శించుకుంటే భక్త కామధేను, కల్పవృక్షం ఈశ్వరుని సేవించి తరించినట్లు అవుతుందని నమ్ముతారు. ఇక శివరాత్రి పర్వదినాన అభిషేకం, కళ్యాణం, జాగరణ, బిల్వాష్టకం ఉంటుంది.
పంచాక్షరీ మంత్రా.